జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై ప్రత్తిపాటి. chilakaluripeta గడ్డ ప్రత్తిపాటి అడ్డ అని మరోసారి నిరూపితమైంది. అధర్మంపై ధర్మం విజయం సాధించింది. శుభసూచకమైనటువంటి పసుపు రంగును ఎన్నుకొని ప్రజలందరూ కూడా ఈ ఐదేళ్లు చక్కటి విజయాలను అందుకుంటూ ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధిని కాంక్షిస్తూ ఈ యొక్క విజయాన్ని అందజేసినందుకు కష్టపడ్డటువంటి కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటున్నాము. చంద్రబాబు గారి సారథ్యంలో, కూటమి సారథ్యంలో, మోడీ గారి ఆశీర్వాదంతో, మన పవన్ కళ్యాణ్ గారి యొక్క ఉత్సాహంతో, వారి నుంచి వచ్చే ఉత్సాహంతో ఆంధ్ర రాష్ట్రం స్వర్ణాంధ్రప్రదేశ్గా ఆవిర్భించబోతూ ఉంది. ఇందులో అందరి కృషి ఉంది, అందరి సహకారం ఉంది. మీ అందరికీ కూడా పల్నాడు జిల్లా వాణిజ్య విభాగం అధ్యక్షుడిగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై చంద్ర.
పుల్లారావు గారి విజయం పట్ల కార్యకర్తలుగా భావిస్తున్నాం. బాగా మెజార్టీ వచ్చింది.
మన ఆంధ్రప్రదేశ్లో ఈరోజు ఎలక్షన్ ఫలితాలు వస్తున్నాయి. ఎలక్షన్ ఫలితాలు మామూలు కాకుండా చంద్రబాబు గారి కష్టానికి, పవన్ గారి కలయికకి, బీజేపీ కలయికకి ప్రతిరూపంగా నూట అరవై సీట్ల పైన అధికంగా వస్తున్నాయి. జగన్ గారికి ఇది చెప్పు దెబ్బలాగా అనుకుంటారు ప్రజలు. చిలకలూరుపేటలో ప్రత్తిపాటి పుల్లారావు, చిలకలూరుపేట అడ్డా ప్రత్తిపాటి గడ్డ అనే సామెత ఉంది. అదేవిధంగా ప్రజలు ఓపిక బట్టి ఓటు రూపేణా ముప్పై వేల పైసలకు మెజార్టీ ప్రత్తిపాటి పుల్లారావు గారికి చూపిస్తున్నారు. మాటలు కాకుండా చేతల్లో ప్రజలు ఓట్లు ఓట్లేసి ఇది తప్పు రైట్ అని చెప్పే మార్గం నేర్పారు. గతంలో పరిపాలించిన వాడికి ఇది చెంపు చెంపు పెట్ట చిలకలూరుపేటలో వారు సిగ్గుతోటి తలదించుకొని ప్రజలకి ఏం చేయాలి ఏందని తెలుసుకొని బతకాలని కోరుకుంటున్నాం.
ఏమనుకోవాలి.